హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి గొప్ప ఆఫర్ అనేది ఉంది. మీరు సింగిల్ మగ్గమైనా, మీరు 2 in 1 మగ్గమైనా, 2 in 1 అంటే కుర్చీలో కూర్చోవచ్చు, వద్దనుకుంటే నార్మల్గా కింద కూర్చుని కూడా చేసుకోవచ్చు. ఈ రెండు రకాలుగా 2 in 1 పనికి వస్తుంది. సింగిల్ మగ్గం అనేది హై క్వాలిటీ, అందరూ మగ్గం వర్కర్స్ యూజ్ చేసేదే, కాకపోతే హై క్వాలిటీ ఈ మగ్గం frame అన్నమాట. ఈ రెండిట్లో ఏ మగ్గం frame అనేది మీరు మా దగ్గర తీసుకున్నప్పటికీ మీకు లైఫ్ టైం maggam work course అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 2025 లేటెస్ట్ కోర్స్ అన్నమాట ఇది. ఇది 2025 లేటెస్ట్ కోర్సు. మంచి మంచి టెక్నిక్స్తో సహా ఈజీగా ఈ వర్క్ అనేది నేర్చుకునేటట్లుగా ఈ కోర్స్ అనేది ఉంది. చూడండి, సూది పట్టుకోవడం కూడా రాదు, అసలు సూది పట్టుకోవడమే రాదు. అసలు సూది ఎలా పట్టుకోవాలి, దారం ఎలా అందించాలి, అసలు ఎలా ప్రాక్టీస్ చేస్తే ఈ వర్క్ అనేది ఎలా వస్తుంది, ఈ కోర్స్ యొక్క ప్రత్యేకత అలాంటిది అనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ యొక్క ప్రత్యేకత అనేది అలాంటిది. 100% మీరు మీ డిజైన్ అనేది మీరే మెజర్మెంట్ గీసుకుని, బయట వచ్చిన బ్లౌజ్ని మీరు మెజర్మెంట్ గీసుకుని, కొలతలు గీసుకుని డిజైన్ తయారు చేసుకుని వేసేటట్లుగా ఉంటుంది. ఇదే కాదు, ఇంకా మంచి మంచి ఐడియాస్తో సహా బ్రైడల్ డిజైన్స్ కుట్టే స్థాయిలో ఈ కోర్స్ వల్ల వెళ్తారనమాట. ఈ రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్నా కూడా చక్కగా మీకు ఈ కోర్స్ అనేది, ఈ వ్యాలిడిటీ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ నంబర్ పక్కన కనిపిస్తుంది చూసారా, ఈ నంబర్కి మీరు వాట్సాప్లో SMS చేసినా మీకు పూర్తి వివరాలు అనేవి పంపించడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే 100% ఏంటంటే ఒక మగ్గం వర్కర్ స్థాయికి వెళ్ళవచ్చు. అదే కాదు, ఆరోగ్య సమస్యలు రాకుండా ఎలా ఉండాలి, ఏమేం టిప్స్ అనేవి చేయాలి, అసలు ఈ వర్క్ అనేది అసలైన ప్రాక్టీస్ అనేది ఎలా చేయాలి, ఫినిషింగ్ ఎలా వస్తుంది, మీకు స్టాండర్డ్గా ఈ వర్క్లో అనేది మీరు నలుగురికి నేర్పించే స్థాయికి ఎలా వెళ్ళాలి, మరియు ఒక బుటీక్ లాగా పెట్టి ఒక వర్కర్ని మెయింటైన్ చేసే స్థాయిలో కూడా వెళ్ళేటట్లుగా ఈ కోర్స్ యొక్క వాల్యూ అనేది ఉంటుంది. ఈ రెండు మగ్గాల్లో ఏది తీసుకున్నా ఈ కోర్స్ అనేది మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మేము అందజేసే డిజైన్ పేపర్స్ అన్నమాట. ఇవి కనిపిస్తున్నాయి చూసారా, మీకు ఈ డిజైన్ పేపర్లో అన్నీ తీసుకున్నా కూడా ఈ కోర్స్ అనేది మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ రెండిట్లో మీరు మగ్గాలైనా రెండు మగ్గాల్లో ఏ మగ్గమైనా తీసుకోండి, లేదా ఈ డిజైన్ పేపర్స్ అనేవి ఏదైనా మీరు అన్ని డిజైన్ పేపర్స్ మా దగ్గర 67 డిజైన్ పేపర్స్ ఉన్నాయి, అన్నీ మీరు బుక్ చేసుకున్నా ఈ కోర్సులో మీకు జాయిన్ చేసేస్తాం. ఇలా ఈ కోర్స్ యొక్క వాల్యూ చెప్పాలనుకుంటే my dear friends, ముంబైలో 1972లో ఏదైతే పద్ధతిలో నేర్పించారో ఈజీ మెథడ్లో, అంటే చాలా సులువైన పద్ధతిలో మీరు పెద్ద పెద్ద వర్కులు, చిన్న వర్క్ నుంచి పెద్ద వర్క్ స్థాయిలో మీరే అన్నీ చేసుకునేటట్లుగా ప్రతిదీ నేర్పించడం జరిగింది. 100% గ్యారంటీ కోర్స్ అనమాట. ఖచ్చితంగా ఈ కోర్సులో జాయిన్ అవుతారని చెప్పి ఈరోజు ఈ వీడియో పెట్టడానికి కారణం my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా దగ్గర అన్నీ ఉన్న డిజైన్ పేపర్సు, మా దగ్గర ఉన్న రెండు మగ్గాల్లో కూడా ఏ మగ్గమైనా తీసుకోండి. లేదా మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా ఈ నంబర్కి కాల్ చేయండి. పూర్తి వివరాలు అనేవి మేము పూర్తిగా చెప్పడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. A doubt ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్కి కాల్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్, ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ 100% పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి high quality 4K క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు 100% పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న 3 ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి.